లక్నో వీధుల్లో చీకటి పడడం మొదలైంది. లోకల్ మార్కెట్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతోంది. తోపుడు బళ్ల వ్యాపారుల అరుపులు, వేడివేడి సమోసాలు, స్పైసీ చాట్ బళ్ళు ప్రతి మూలా కనిపిస్తున్నాయి. ఇలాంటి టైంలో ఒక సాధారణ పౌరుడి వేషంలో ఎరుపు రంగు లుంగి చుట్టుకుని తలకు టవల్ కట్టుకున్న ఒక వ్యక్తి అలసిపోయిన ముఖంతో సమోసా బండి దగ్గరకొచ్చాడు. అతను రైతు అయ్యుంటాడని అనుకున్నాడు సమోసా బండివాడు. బహుశా అతను తన భార్యకు కూరగాయలు కొనడానికి వచ్చి ఉండవచ్చు అని కూడా అనుకున్నాడు. కానీ ఈ వ్యక్తి సాధారణ వ్యక్తి కాదు. లక్నోకి కొత్తగా వచ్చిన కలెక్టర్ ఆదిత్య కుమార్ చౌదరి. ఒక సామాన్యుడి ముఖంతో ప్రజల బాధలను అర్థం చేసుకోవడానికి అలా వచ్చాడు. కొన్నిసార్లు కాగితాలతో జరగని న్యాయం ఇలా రోడ్డు మీదకొస్తే చాలు ఖచ్చితంగా జరుగుతుంది అని నమ్ముతాడు. లక్నో వీధులన్నీ కూడా వేడి వేడి స్పైసీ ఫుడ్తో సువాసనలు వెదజల్లుతున్నాయి. ఆ సమోసా బండివాడికి చెప్పి నాకు వేడి సమోసా కావాలి అన్నాడు అతను. అతను ఆప్యాయంగా ఒక సమోసాని ప్లేట్లో పెట్టి చట్నీ కూడా వేసి చేతికిచ్చాడు. సమోసాలో బంగాళదుంప ముక్కలను ఆస్వాదిస్తూ తింటున్నాడు. అతని ముఖంలో చిన్న చిరునవ్వు మెరిసింది. రుచి చాలా బాగుంది అనుకున్నాడు. దాంతో మరొక సమోసా అడిగాడు. బండి డ్రైవర్ మరింత ప్రేమతో ఇంకో సమోసా ఇచ్చాడు. కానీ ఆ వ్యక్తి కేవలం రుచి చూడడానికి రాలేదు, అతని జీవితం గురించి తెలుసుకోవడానికి వచ్చాడు. ఇంతలో అక్కడ అనుకోని సంఘటన జరిగింది. అసలేం జరిగిందో ఈరోజు ఈ వీడియోలో చెప్తాను, పూర్తిగా చూడండి. లక్నో వీధుల్లో సాయంత్రం అయ్యేసరికి వీధుల్లో వ్యాపారం చేసుకునే వాళ్ళు బళ్ళు పెట్టుకోవడం స్టార్ట్ చేశారు. ఇంతలో ఒక పోలీస్ జీప్ సైరన్ మోగిస్తూ అక్కడికొచ్చింది. అందులో కొంతమంది పోలీసోళ్లు కిందకు దిగారు. వారి ముఖాల్లో అధికార గర్వం కనబడుతూనే ఉంది. వారిలో ఒకరు బండి డ్రైవర్ వైపు చూస్తూ, అరే, మీ బండిని మళ్ళీ ఇక్కడ పెట్టావా? ఎన్నిసార్లు చెప్పాలి నీకు అని అరిచాడు. మీ బండిని ప్రదేశంలో పెట్టొద్దు అని చెప్పినా వినరు మీరు అని అరిచేసరికి అక్కడి జనం భయపడ్డారు. ఆ సమోసా బండివాడి ముఖం ఎర్రబడింది. అతను వణుకుతున్న చేతులు జోడించాడు. సార్, మేం పేదవాళ్లం, ఇలా అమ్ముకుంటూ రోజుకు 2 పూటలా భోజనం చేస్తున్నాం సార్ అన్నాడు. కానీ ఆ పోలీసుల్లో మానవత్వం అన్నదే లేదు. కోపంతో బండిని తన్నాడు. బండి ఊగుతూ వెళ్లి అందులో ఉన్న సమోసాలు నేల మీద పడిపోయి పాడైపోయాయి. వేడి నూనె కింద ఒలికిపోయింది. జనం నిశ్శబ్దంగా చూస్తున్నారు. అప్పుడు అతను నెమ్మదిగా సమోసా బండివాడి దగ్గరకొచ్చాడు. ఆ సాయంత్రం పోలీసుల హడావిడి అక్కడ పెద్ద తుఫాన్లా ఉంది. ఎర్రటి లుంగీ టవల్ చుట్టుకున్న ఒక వ్యక్తి ఒక అడుగు ముందుకు వేసి గట్టిగా అన్నాడు, ఇలాంటి పేదవాడి జీవనోపాధిని నాశనం చెయ్యమని ఏ చట్టంలో రాశారు? మానవత్వం లేదా మీకు అన్నాడు. ఆ పోలీసు అతన్ని పైనుండి కిందికి చూస్తూ నవ్వి, ఓ, ఇక్కడికి కొత్త నాయకుడు వచ్చాడండి. అయ్యా, నన్ను క్షమించండి బాబు, చెప్పింది చాలేవయ్యా, ముందు ఇంటికెళ్ళి మీ పని చేసుకోండి అని వెటకారంగా నవ్వాడు. అలా ఉంది పోలీసుల వ్యవహారం అనుకున్నాడు మనసులో. అతను నిజానికి సాధారణ పౌరుడు కాదు, ఆ జిల్లా కలెక్టర్ అని అతనికి తెలియదు. ఆదిత్య కుమార్ చౌదరి దీర్ఘశ్వాస తీసుకున్నాడు. అయితే అతని ప్రశ్న పోలీసుల మనసును తాకింది. అంటే తమకు మానవత్వం లేదు అంటాడా అంటూ కోపంతో రంకెలేశాడు.
ఆ కోపంతో అతను స్పీడ్గా వెళ్లి కలెక్టర్ చెంపను చెళ్ళుమనిపించాడు. చెంపదెబ్బ శబ్దం విన్న జనాన్ని నిశ్శబ్దంతో అలా చూస్తూ ఉండిపోయారు. అతని ముఖంపై ఎర్రటి చెంపదెబ్బ కనిపిస్తోంది. దీంతో ప్రజలు షాక్కి గురయ్యారు. ఓ సామాన్యుడిపై పోలీసులు బహిరంగంగా కొడతారా, ఇదేం నీతి అనుకుంటూ ఉన్నారు. కానీ ఎవ్వరూ మాట్లాడే ధైర్యం చేయలేదు. ఇప్పుడు విషయం పెద్దదయిందని ఆదిత్యకు అర్థమైంది. అప్పుడు తన ఐడెంటిటీని రివీల్ చేయాలి అనుకున్నాడు. కానీ అలా చేస్తే అందరూ అలర్ట్ అయిపోతారని భావించాడు. కొంత టైం వెయిట్ చేయాలి అనుకున్నాడు. ఇక అక్కడ పోలీసుల డ్రామా కంటిన్యూ అవుతోంది. అతన్ని తీసుకెళ్లి పోలీస్ జీపులోకి తోసేశారు. జీపులో కూర్చున్న వెంటనే పోలీసుల నోళ్లు తెరుచుకున్నాయి. అమ్మాయి లాంటి ముఖంతో చూడ్డానికి బానే ఉన్నాడు. కొంపదీసి ఏ పెద్ద మనిషికో సేవకుడు కానీ కాదు కదా, లేదంటే ఎవరైనా నేతకు బాడీగార్డు కానీ కాదు కదా అంటూ నవ్వుకున్నారు. డిఎం ఆదిత్య వాళ్ల పిచ్చి మాటలు వింటూ కూడా ప్రశాంతంగా ఉన్నాడు. కానీ లోపల తుఫాను చెలరేగింది. పోలీస్ స్టేషన్కు చేరుకోగానే అతన్ని కంపు కొడుతున్న లాకప్లో ఉంచారు. గది తడి తడిగా, గోడలపై తమలపాకు ఉమ్ములు ఉన్న సెల్లో పెట్టారు. కొంతమంది మగ ఖైదీలు భయపడ్డారు. వాళ్ళు చాలా కాలం నుంచి అక్కడ టార్చర్ అనుభవిస్తున్నారని అర్థం చేసుకున్నాడు. వారిలో ఒకడు సన్నని స్వరంతో అడిగాడు, అన్నయ్య, మిమ్మల్ని ఎందుకు పట్టుకొచ్చారు అని. అప్పుడు కలెక్టర్ ఆదిత్య చిన్నగా నవ్వి, పేదలకు సాయం చేయడం కూడా తప్పే, అందుకే తీసుకొచ్చారు అన్నాడు. మరో ఖైదీ గాఢంగా ఊపిరి పీల్చుకుని, చూసావా, ఇక్కడ ఇది మా గతి, ఇక్కడి పోలీసులకు మనుషులను అర్థం చేసుకోరు అన్నాడు. పోలీసుల అత్యుత్సాహం, నిరంకుశం అక్కడ కనిపిస్తోంది. ఇంతలో సెల్ తలుపు తెరుచుకుంది. ఒక ఇన్స్పెక్టర్ వచ్చి కలెక్టర్ వైపు చిన్నగా నవ్వి, నువ్వు సంఘ సంస్కర్తవయ్యావా? అయితే ప్రభుత్వ పనులకు ఆటంకం కలిగించావని రాశాను, సంతకం చెయ్యి అన్నాడు. లేకపోతే ఈ రాత్రికి ఈ కుళ్ళిపోయిన సెల్లోనే నీ గతి అంటూ కలెక్టర్ కళ్ళలోకి చూస్తూ అన్నాడు. నేను ఎలాంటి నేరం చెయ్యలేదు, ఎందుకు సంతకం చెయ్యాలి అన్నాడు అతను. ఇన్స్పెక్టర్ కోపంతో బల్ల మీద గట్టిగా కొట్టి, ఇప్పుడు అతన్ని సెల్లో వేసేయండి అని అరిచాడు. ఆయన తన నిజస్వరూపంలో బయటకు రావాల్సిన సమయం ఆసన్నమైందా, లేక ఆయన చేసే డ్రామా చూడాలా అనుకున్నాడు. ఈ వ్యవస్థ సామాన్యులకు ఎంత అన్యాయం చేస్తోందో అనుకున్నాడు. అయితే ఇంకా తన ఐడెంటిటీని రివీల్ చెయ్యాలా వద్దా అని నిర్ణయించుకోలేదు. అయితే ఇది న్యాయం కోసం పోరాటం, కానీ ఇప్పుడు పేరు వెల్లడించడం సరికాదు అనుకున్నాడు. పరిస్థితి హద్దులు దాటే వరకు తాను సాధారణ పౌరుడిగానే కొనసాగాలని కలెక్టర్ నిర్ణయించారు. కాసేపటి తర్వాత కలెక్టర్ని లాకప్లోకి నెట్టిన అదే ఇన్స్పెక్టర్ ఇద్దరు పోలీసులతో తిరిగొచ్చాడు. ఇంకా ఒక పని పెండింగ్లో ఉంది, ముందుకెళ్లి సంతకం చెయ్యి అన్నాడు అతను. కలెక్టర్ మాత్రం ప్రశాంతమైన దృఢమైన స్వరంతో, నేను ఎటువంటి నేరం చెయ్యలేదు, నేను సంతకం చెయ్యను అని చెప్పాడు. ఇన్స్పెక్టర్ ముఖం కోపంతో ఇంకా ఎర్రబడింది. అతను ఒక పోలీసుకు సైగ చేశాడు. మరుక్షణమే అతను జుట్టును గట్టిగా వెనక్కి లాగాడు. ఇప్పుడు నన్ను సంతకం చేయమని బలవంతం చెయ్యండి, మీకు త్వరలో మూడబోతోంది అన్నాడు అతను.
ఇన్స్పెక్టర్ గొంతు ప్రతిధ్వనించింది. కలెక్టర్ నొప్పితో అరుస్తున్నాడు. కానీ అతను భయపడలేదు. పోలీసులు చేస్తున్నది అన్యాయం అన్న విషయం అందరికీ తెలుసు అన్నాడు మూలుగుతూ. అప్పుడు ఆ పోలీసు పగలబడి నవ్వాడు. రండి, మా చట్టం న్యాయం గురించి మీరే మాట్లాడాలి అంటూ చేతి వేళ్లను పట్టుకుని బొటనవేలిని బలవంతంగా వెనక్కి వంచే ప్రయత్నం చేయగా కలెక్టర్ షేక్ హ్యాండ్ ఇచ్చారు. దాంతో ఇంకా కుళ్ళిపోయాడు ఆ పోలీస్. అతని గొంతు ఇప్పుడు పోలీస్ స్టేషన్ అంతటా ప్రతిధ్వనిస్తోంది. ఇన్స్పెక్టర్ కోపంగా అరిచాడు. తుపాకీ తీయండి, అతన్ని సరైన రీతిలో పాఠం చెప్పండి అన్నాడు. కలెక్టర్ని దారిలోకి తీసుకురావడానికి ఒక గదిలోకి లాక్కెళ్లారు. అతన్ని నేలకేసి కొట్టారు. ఇప్పుడు మీరు తప్పు చేశానని అంగీకరిస్తారా, లేక పోలీసు మరింత దెబ్బను రుచి చూపించాలా? ఇంకా ఘాటుగా చూపించాల్సి ఉంటుంది అన్నాడు. అప్పుడు కలెక్టర్ అతని కళ్లలోకి చూస్తూ, మీరు చట్టాన్ని పరిరక్షించేవారు కాదు, మీరంతా పేదవాళ్లను ఏడ్పించే రాక్షసులు అన్నాడు. అప్పుడు పోలీస్ కర్ర పట్టుకుని వ్యంగ్యంగా చూస్తూ, ఇప్పుడితను సామాజిక సేవ కూడా చేస్తున్నాడు అన్నాడు. అప్పుడు బయట నుంచి పెద్ద అడుగుల చప్పుడు వినిపించింది. డోర్ తెరుచుకుని ఒక సీనియర్ పోలీస్ అధికారి లోపలికొచ్చాడు. ఇక్కడ ఏం జరుగుతోంది అంటూ గట్టిగా అరిచాడు. ఇన్స్పెక్టర్ అవాక్కయ్యాడు. సార్, ఈ వ్యక్తి చాలా మొరటుగా ఉన్నాడు, చట్టాన్ని ఉల్లంఘించడమే ఇతనికి తెలుసు అన్నాడు. కలెక్టర్ పరిస్థితిని గమనించిన సీనియర్ అధికారి ఆ తర్వాత ఇన్స్పెక్టర్ వైపు చూశారు. ఆధారం లేకుండా ఎవరినైనా కొడుతున్నారా అని అడిగాడు. ఇన్స్పెక్టర్ సంకోచంగా అన్నాడు. సార్, రోడ్డు మీద గొడవ పడుతున్నాడు అన్నాడు. అతన్ని మరికొద్ది గంటల్లో వదిలేయాలి అని వార్నింగ్ ఇచ్చాడాయన. సామాన్యుడు ప్రతిరోజు అనుభవించే నరకం ఇదే అని కలెక్టర్ తెలుసుకున్నాడు. ఇక ఇన్స్పెక్టర్ అతన్ని రిలీజ్ చేస్తూ, నువ్వు చాలా అదృష్టవంతుడివి, నీకు బెయిల్ వచ్చింది అన్నాడు. అయినా నాకు బెయిల్ ఎవరిచ్చారు అని కలెక్టర్ అడిగాడు. ఏ మూర్ఖుడిచ్చాడో నీకు బెయిల్ నాకు తెలీదు అన్నాడు పోలీస్. అప్పుడు అతను బయటకు వెళ్ళి చూశాడు. నిజం వైపు నిలబడే ఒక జర్నలిస్టు బయట నిలబడి ఉన్నాడు. అతను బెయిల్ ఇచ్చాడు. ఇక కలెక్టర్ బయటకు రాగానే, ఇంతకు మీపై పెట్టిన కేసేంటి అని అడిగాడు. కలెక్టర్ చిరునవ్వు నవ్వారు. అంతే, సమాధానం ఇవ్వలేదు. ఇంతలో దూరంగా ఒక ముసలావిడ తన కుమారుణ్ణి అన్యాయంగా అరెస్టు చేశారంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తోంది. సార్, నా కొడుకును వదిలేయండి అంటూ బతిమాలుతోంది. కానీ వాళ్ళు ఆ ముసలావిడ్ని కూడా తోసేశారు. అప్పుడు కలెక్టర్ తన ఐడెంటిటీని రివీల్ చేయాల్సిన టైం వచ్చిందని అనుకున్నాడు. తన మొబైల్ ఫోన్ తీసి ఒక నెంబర్కు డయల్ చేశాడు. ఆ తర్వాత 5 నిమిషాల్లో కలెక్టర్ టీం మొత్తం ఆ పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చింది. దాంతో ఆ పోలీస్ స్టేషన్లో ఉన్న వాళ్ళంతా భయపడిపోయారు. పోలీస్ స్టేషన్ బయట ప్రభుత్వ వాహనాలాగాయి. అందులో నుంచి అధికారులు దిగారు. అందులో నుంచి ఒక వ్యక్తి ముందుకొచ్చి, నేను ఈ జిల్లా కలెక్టర్ని అన్నాడు. జర్నలిస్టులు వార్తలు రాయడం మొదలుపెట్టారు. అతన్ని చూసేసరికి ఇన్స్పెక్టర్ కాళ్లు వనకడం మొదలయ్యాయి. నిన్న తనను కొట్టిన చేతులే ఈరోజు చేతులు జోడించి క్షమాపణలు చెబుతున్నాయి. కలెక్టర్ మాత్రం ఊరుకోలేదు. గట్టిగానే వార్నింగ్ ఇచ్చాడు.
నేను డిఎం కాకపోయి ఉంటే ఒక సామాన్యుడి విషయంలో ఇలాగే చేసేవారా అని ప్రశ్నించేవాడు అని ప్రశ్నించాడు. ఈ పోలీస్ స్టేషన్లో పేదలు, మహిళలు, సాధారణ ప్రజల పట్ల వ్యవహరించే తీరును కళ్లారా చూశాను. ఇక మీ ఆటలు సాగవు అన్నాడతను. ఆ తర్వాత ఫోన్ తీసుకుని తప్పు చేసిన పోలీసులందరినీ సస్పెండ్ చేయాలని, వెంటనే చర్యలు తీసుకోవాలని, ఉత్తర్వులు రెడీ చేయాలని చెప్పారు. జర్నలిస్టులు రిపోర్టింగ్ చేస్తున్నారు. పోలీస్ స్టేషన్ మొత్తం వణికిపోతోంది. కలెక్టర్ ప్రజల వైపు చూస్తూ దృఢమైన స్వరంతో, ఇక్కడ పోలీసులు చేస్తున్న గూండాయిజం ఇక మీదట పని చేయదు అన్నారు. కొందరు మహిళలు పోలీస్ స్టేషన్ బయట నిలబడ్డారు. ఓ మహిళ ఏడుస్తూ వచ్చింది. అయ్యా, మమ్మల్ని తప్పుడు కేసులో ఇరికించారంటూ చెప్పుకొచ్చింది. మా కోడళ్లను, కొడుకులను బెదిరిస్తున్నారని మరొకరు చెప్పారు. ఒక ముసలాయన వణుకుతూ అన్నాడు, మేము పేదవాళ్లం అయినా కూడా ఎక్కడా ఎవరూ మా గోడు వినడం లేదు అన్నాడు. తన వెంట ఉన్న అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. వీళ్ళందరి మీద ఫిర్యాదులు నమోదు చేయండి అన్నాడతను. ఇప్పుడు ఈ జిల్లాలో చట్టం యూనిఫామ్ల కోసం మాత్రమే కాదు, ప్రతి పౌరుడి కోసం ఉంటుంది అన్నాడు. చట్టానికి ఎవరూ అతీతులు కారు. నేను ఈ జిల్లా కలెక్టర్ని. ఈ పోలీస్ స్టేషన్లో నేను కూడా పోలీస్ దౌర్జన్యాలను ఎదుర్కొన్నాను. తక్షణమే విచారణ ప్రారంభించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కొద్దిసేపటికే జిల్లా ఉన్నతాధికారులు పోలీస్ స్టేషన్కు చేరుకున్నారు. ఆయన తల వంచుకుని, సార్, జరిగింది చాలా సిగ్గుచేటు. తప్పకుండా న్యాయం జరుగుతుందని మేము హామీ ఇస్తున్నాము అన్నాడు. పోలీస్ స్టేషన్లో విధులు నిర్వర్తిస్తున్న పోలీసుల ముఖాలలో ఇప్పుడు భయం, పశ్చాత్తాపం కనిపించింది. డిఎం ఊపిరి పీల్చుకుంటూ, ఈ పోలీస్ స్టేషన్లో ప్రతి మూల సీసీటీవీ కెమెరాలున్నాయి, వాటిని నేనే పరిశీలిస్తాను అన్నాడు. ఎప్పుడైనా ఏ అమాయకుడిని మళ్లీ హింసించారు అని తెలిస్తే అప్పుడు వాళ్లను అసలు ఊరుకునేది లేదు అని వార్నింగ్ ఇచ్చాడు. ఇప్పుడు మీరు మీ ఉద్యోగాన్ని కోల్పోవడమే కాకుండా జైల్లో చిప్పకూడు కూడా తినవలసి ఉంటుంది అంటూ ప్రజలంతా పోలీసులను తిట్టారు. ఇన్స్పెక్టర్ మోకాళ్ల మీద పడ్డాడు. క్షమించండి సార్, నా పిల్లలు ఆకలితో చచ్చిపోతారు, మా అమ్మ అనారోగ్యంతో ఉంది అని బతిమాలాడు. అప్పుడు కలెక్టర్, ఏ అమాయకుడిని కొట్టినప్పుడు మీ కుటుంబం గుర్తుకు రాలేదా అని అడిగాడు. ఆ ఒక్క ప్రశ్న మాత్రమే ఆ పోలీస్ స్టేషన్లో ప్రతిధ్వనించింది. అనంతరం కలెక్టర్ మీడియా ముందుకొచ్చి పోలీసులు ప్రజల కోసం ఉన్నారు, పోలీసులు అరాచకాలకు పాల్పడితే వారు కూడా సమాధానం చెప్పాల్సి ఉంటుంది అన్నారు. అవి మాటలు కాదు, విప్లవానికి నాంది పలికిన మాటలు. ఇక ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ప్రతి చోట అతని పేరు ప్రతిధ్వనించింది. కలెక్టర్ ఎంతో మందికి ఆదర్శంగా మారారు. మరోవైపు దోషులైన పోలీసులపై చర్యలు ప్రారంభించాయి. పలువురిని సస్పెండ్ చేశారు, కొందరిని డిస్మిస్ చేశారు. ఇప్పుడు వారి స్థానంలో కొత్త వాళ్లైన నిజాయితీ పరులు, సున్నితమైన అధికారులను నియమించారు. అలా ఆయన కొత్త వ్యవస్థకు నాంది పలికారు. భయం కాదు, నమ్మకం రాజ్యమేలేలా చేశారు. కొన్ని రోజుల తర్వాత మీడియా ముందు కలెక్టర్ మాట్లాడుతూ, ఇప్పుడు ఈ జిల్లా ప్రజలు కంప్లైంట్ చేయడానికి భయపడడం లేదని, ఇదే అతిపెద్ద విజయమని అన్నారు. కానీ మా బాధ్యత ఇక్కడితో ముగిసిపోలేదు, ఇంకా ఉంది అన్నారు.
అధికారం కేవలం పాలించడానికి కాదు, సేవ చేయడానికి ఉపయోగించాలి అని చెప్పారు. ఆయన మాటలు ఆ రోజు జిల్లా అంతటా కొత్త ఆశలను నింపాయి. ఇకపై పోలీసులను చూసి ప్రజలు అధైర్యపడడం లేదు. బదులుగా వారు పోలీసులనే తిరిగి ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే ఆ కలెక్టర్ లాంటి అధికారులు ఎవరో ఒకరు వాళ్లకు సపోర్టు చేస్తారని వారికి తెలుసు. ఇక ఆ ఇన్స్పెక్టర్ ఇప్పుడు జైల్లో కూర్చుని బాధపడుతున్నాడు. అధికార దుర్వినియోగం కెరీర్ను నాశనం చేయడమే కాకుండా గౌరవాన్ని కూడా నాశనం చేస్తుంది అని తెలుసుకున్నాడు. అన్యాయానికి వ్యతిరేకంగా ఒక వ్యక్తి నిలబడితే మొత్తం వ్యవస్థను మార్చేయొచ్చని కలెక్టర్ నిరూపించారు. చట్టానికి ఎవరూ అతీతులు కాదు అనేది మాత్రం తెలుస్తోంది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.